అబాక్యుడు వాడికి నోడు గెలిస్తే కనీసం ఒక సబ్జెక్ట్ గురించి ఒక నిమిషం మాట్లాడమంటే మాట్లాడేది అందుకని ఇది అవకాశం ఎక్కడా లేదు ఇది ఏదో టీవీ పెట్టుకొని ఫోన్ పెట్టుకొని మాట్లాడితే కేటీఆర్ గారు అదేవిధంగా హరీష్ రావు గారు పట్టణంలో రెండు పిలిచి నాకు ఏదో ఇస్తారని రోజు కూలిస్తలేడు నాకు అందు కింద మాట్లాడుతున్నా నేన కింద కూలిస్తాడని ఆలోచన నీకు చేస్తున్న యొక్క వివిచారమైన రాజకీయాన్ని ఇప్పుడు ఇప్పటికైనా తగ్గించుకో ఈ రోజు రకరకాల మాట్లాడడం నిన్న సరే నా మీద మాట్లాడితే సరే ఈరోజు రెండు మంది ఈ రోజు మాట్లాడుతున్నారు సరే అది నేను వదిలేస్తా కానీ గౌరవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ప్రజల చేత ఎందుకోబడిన ముఖ్యమంత్రి పట్టుకొని ఈ రోజు నోటికి చెప్పి రోడ్కి చెప్పలేని పదకాలను చేస్తున్నామంటే ఈ రోజు చాలా నిన్న నిన్న మాట్లాడిన మాటలు అనేది ఈరోజు చాలా బాధతో మాట్లాడుతున్నాం చెప్పినావు యూనివర్సిటీ సంబంధం లేకుండా ఇంకా ఏదో ఎక్కడ ఎలెక్ట్ చేసినా యూనివర్సిటీ అని చెప్పుకున్నావు బయట ప్రపంచం కల్పించడం మీకు ఎక్కడ చెప్పుకోవాలి కానీ ఈ రోజు మా ముఖ్యమంత్రి గారిని ఈ రోజు పార్టీల జెండాల ఖచ్చితంగా ఈ రోజు ఇప్పుడు నియోజకవర్గం డెవలప్మెంట్ అభివృద్ధి పనులు చూసుకోవచ్చు నా ముఖ్యమంత్రి సంఘం ఎవరైనా మాట్లాడచ్చు ఒక మద్దతు ఉంటుంది ఆ పద్ధతి పాత్ర మాట్లాడాలి ముఖ్యమంత్రి పట్టుకొని ఏం మాట్లాడవు నిజాన్ని అర్థమయ్యారా ఈ రోజు పోలింగ్ వాళ్ళకి మనం చేస్తున్నాం మాటలు ఎంతవరకు ఎంతవరకు మీ సమంజసమని ఈ రోజు దయచేసి పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం మోటోగా మీరు కేసు పెట్టండి లేదంటే నేనే దరఖాసిస్తామో వాడి మీద తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోండి విజ్ఞప్తి ఎందుకుంటారా బాబు పదేళ్ళకి వెళ్ళి దత్తత తీసుకున్నా దళితుడు ఎక్కడ ఉందో తెలియదు కానీ ఈరోజు ఒకసారి నష్టపోయినో మళ్ళీ నష్టపోవాలనే ఆలోచనతో మేమందరము ఉండలే పెట్టుకొని గెలిపించుకున్న రేవంత్ అన్న ఈ రోజు జూనియర్ కాలేజ్ కట్టినందుకు కొట్టల్లా మెడికల్ కాలేజ్ అదే విధంగా ఈ రోజులకు వెళ్ళి నీళ్ళు మన యొక్క మమ్మల్ని ఇంకొక నీ కనీసం ముందు చెప్పినట్టు మీ ఊరితో కనీసం రోడ్లు వేసుకోలేదు దత్తము నువ్వు జడ్పీడిసి అంటే దాని యొక్క దత్తము ఈ రోజు నీ గురించి మాట్లాడుతుంటే మాకు ఇంత బాధానికి ఈ అనామా గురి గురించి మాట్లాడుతున్నామా అని కానీ ఈ రోజు మించింది ఇక మేమంతా డెమోక్రటిక్ పద్ధతిలోనే మీకు చెప్పాల్సిన సమాధానం చెప్తాము ఆ విధంగా భవిష్యత్తులో పోతామని ఇప్పటికైనా ముందు తగ్గట్టు మాట్లాడు మేము ప్రజాస్వామ్యాన్ని విధంగా కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ఇప్పటికి లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం మీ ఓపికతో ఇంటావా నేను లేకుండా లేని పక్షంలో ఏం చేస్తామని గుర్తు చేస్తూ మన మత్రం దయచేసి దీని ఏంటే ఈ వీడు ఉన్నటువంటి మన మత్రం పొయి ప్రజాసేవ పద్ధట్లో పోలీస్ స్టేషన్ పొయి మనం దరఖాస్తు వాల్చిన గుడి దగ్గు జై దేవతన్నా జై దేవతన్నా జై దేవతన్నా జై దేవతన్నా జై తిప్పతన్నా జై తిప్పతన్నా జై తిప్పతన్నా జై తిప్పతన్నా సమర్థ్ తిన్నారా <missimulia> సాం <missimulia> <missimulia> <missimulia>